హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ మురుమురాలతోటి స్నాక్స్ చేస్తున్నా. వర్షం పడేటప్పుడు ఈ స్నాక్స్ చేసుకుని తింటే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఒక ప్యాకెట్ తెప్పించుకున్నా మురుమురాలు. ఇవి బియ్యం ప్యాలాలు కూడా అంటారు, మురుమురాలు అంటారు. మేమైతే చాలా వరకు బియ్యం ప్యాలాలు అనే అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చేసుకుందాం.
సరిపడంత ఆయిల్ వేసుకుంటున్నా, ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోవద్దు, సరిపడంత వేసుకోవాలి. నూనె ఎక్కువైతే అవి మంచిగా ఉండవు. జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పుట్నాలు వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. వాటిని ఊరికే కలుపుతూ ఉండాలి. మాడిపోతే మంచిగా ఉంటుంది. అందుకే దూర దూరగా పల్లీలు, పుట్నాలు అవన్నీ వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కళ్యామాకు కూడా వేసుకొని మంచిగా వేయింపుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు నేనైతే ఎక్కువ వేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి పసుపు ఎక్కువ వాడకూడదని కొంచెం వేసిన పసుపు. ఇప్పుడు మురుమురాలు అందులో వేసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకున్న అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని చిన్న మంట మీద వాటిని వేంపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇక అవి కొంచెం వేగిన తర్వాత దింపుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని తినేయడమే. చూడండి ఫ్రెండ్స్, నా మురుమురాల స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. మీకు నా మురుమురాల స్నాక్స్ నచ్చినట్లయితే మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.